Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో గ్రే హెయిర్కి సంబంధించి అంటే డైస్ అనేవి యూజ్ చేయకుండా న్యాచురోపతిలో ఏ విధంగా న్యాచురల్గా ఈ గ్రే హెయిర్ని అదుపులో పెట్టుకోవచ్చు అని తెలుసుకుందాము సార్ని అడిగి. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, ఈ డైస్ అనేవి యూజ్ చేయకుండా, ఎందుకంటే అది యూజ్ చేయడం వల్ల అలర్జీ అది కూడా వస్తుందని చెప్పేసి విన్నాం.
Yes yes
న్యాచురల్గా మన ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటి దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు అంటారు?
yeah see, grey hair <clears throat> generally it is one type of abnormality in the body.
Um.
Okay, మనకు ఎప్పుడైనా సరే మినరల్ లెవెల్ తగ్గిపోయింది అనుకో, మనకు కావాల్సిన మినరల్స్ మనకు డైలీ బేసిస్లో అందట్లేదు, డైలీ బేసిస్లో మనం కన్జంప్షన్ చేయట్లేదు, అప్పుడు మాత్రం ఏమవుతుంది, మినరల్ డెఫిషియన్సీ వస్తుంది. దానివల్ల కూడా మనకు గ్రే హెయిర్ వస్తుంది. ప్రోటీన్ కూడా సరిగా మనం సరి అయిన క్వాంటిటీలు మనం తీసుకోకపోతే దానివల్ల కూడా మనకు గ్రే హెయిర్ రావడం అవకాశం ఉంది.
ఓకే.
ఓకే, ఈవెన్ ప్రోటీన్ తగ్గితే మనకు హెయిర్ ఫాల్ కూడా రావడం అవకాశం ఉంది.
ఉమ్.
So this both are very very important. And apart from that, ఒకరికి లైక్ స్ట్రెస్ ఉండకూడదు యాక్చువల్గా. Suppose always we are putting a child in the dominating environment, otherwise మనకు ఇంట్లో కూడా ఆల్వేజ్ డామినేటింగ్ మూడ్లు పిల్లలతో మాట్లాడుకోవడం కానీ, లేకపోతే పెద్దవాళ్ళు కూడా ఎవరైనా సరే, if they are living with the stress, if they are living with the anticipation, so then what happen, ఈ టైప్ ప్రాబ్లమ్స్ జనరల్గా వచ్చేస్తాయి.
ఉమ్. వస్తాయి.
లేకపోతే సపోజ్ ఓకే ఇంట్లో బాగానే ఉన్నారు and childrens are going to school and highly dominating teachers are there, even దానివల్ల కూడా ఏమవుతుంది, వాళ్ళ స్ట్రెస్ హార్మోన్ వాళ్ళకు ఎక్కువ జనరేట్ అయ్యి వాళ్ళ బాడీలో వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ మెటాబాలిజం డిస్టర్బ్ చేస్తాయి.
ఉమ్.
మెటాబాలిజం డిస్టర్బ్ అయితే ఆటోమేటికలీ వాళ్ళకు ఈవెన్ బ్లాక్ హెయిర్స్ కూడా జనరల్గా గ్రే అయిపోవడం అవకాశం ఉంటుంది.
బయట. Okay.
So it's it's a very common problem now days. ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా నా దగ్గరికి వస్తున్నారు. Actually they are into like higher level, higher secondary students వస్తున్నారు అండ్ కొంతమంది ఇంటర్ స్టూడెంట్స్ కూడా వస్తున్నారు.
ఉమ్.
They are coming with these kind of complaints only.
Okay.
Yeah, so ఇది అన్నీ మనకు నార్మల్గా రాకూడదు అంటే న్యాచురల్గా how to recover it అంతే. That is the only thing I want to tell you. But అక్కడ ఏంటంటే ఒకటి మనకు లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ కొంచెం మార్చాలి. In case if your child is very very like adamant for sitting at home, not going out, not playing with the other childrens, then అది కొంచెం మీరు పంపాలి. పంపే పంపిస్తేనే వాళ్ళకు కొంచెం మైండ్ ఫ్రీ అవుతుంది. దానివల్ల వాళ్ళకు హ్యాపీ హార్మోన్స్ జనరేట్ అయితే ఈ స్ట్రెస్ హార్మోన్కు వాళ్ళకు డొమినేట్ చేస్తాయి. ఓకే, అండ్ డైలీ బేసిస్లో మనకు ఏదో ఒక విధానంగా మనకు whether at home or at the school otherwise or at the work environment మనకు స్ట్రెస్ ఉంటూనే ఉంటుంది. బట్ కొంచెం అయితే పర్వాలేదు, ఎక్కువగా హైయర్ లెవెల్లో స్ట్రెస్ ఉంటే కూడా దానివల్ల ఈ టైప్ ప్రాబ్లం వస్తుందంటే అది మనం చూసుకోవాల్సిన విషయం. అండ్ డైలీ బేసిస్లో పిల్లలకు ఆడుకోవడానికి మీరు పంపిస్తే అక్కడ ఏమవుతుందో వాళ్ళ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఓకే, అండ్ వాళ్ళకు ఈ మెటాబలిజం కూడా కరెక్ట్ అవుతుంది. అండ్ దాని తప్పటి వాళ్ళకు హార్మోన్ లెవెల్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. సో ఓవరాల్గా వాళ్ళకు డైలీ బేసిస్లో ఆడిపించడం చాలా చాలా అవసరం అని అనుకోవాలి. ఓకే, ఎడ్యుకేషన్కు మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, but even this is also important because health బాగాలేకపోతే వాళ్ళకు గ్రోత్ అన్నీ తగ్గిపోతుంది, హెయిర్ ఫాల్ వచ్చేస్తుంది, హెయిర్ గ్రే అయిపోతాయి.
Important. అవును, తగ్గుతుందా?
సో రకరకాల ఇబ్బంది వస్తుంది. అండ్ దీనిలో అతి ముఖ్యమైన రోల్ ఎవరిది అంటే like junk food, spicy food and different types of acidic food. Okay, so ఇది అన్నీ మనం అవాయిడ్ చేయాలి. అండ్ ఫ్రూట్స్ తినిపించడం మనం డైలీ బేసిస్లో తినిపించడం మనం స్టార్ట్ చేయాలి. డైలీ బేసిస్లో పిల్లలకు మనకు అలవాటు పెట్టాలి మనం. ఓకే, అలవాటు చేస్తే ఆటోమేటికలీ అక్కడ that is one. Second thing ఆడిపించడం. And థర్డ్ థింగ్ వచ్చేసి is the remedy.
అవును,
Okay, yeah.
remedy ఏం sir?
So remedy suppose okay it looks very ugly, చాలా బ్లాక్ అయిపోయింది హెయిర్స్, సారీ చాలా వైట్ అయిపోయింది, ఎట్లా మనకు కనిపిస్తుంది అంటే it looks very ugly and they also cries to go to school.
వైట్. అవును, Yes,
ఏంటంటే మమ్మ నాకు అట్లా అయిపోయింది, సో చాలా వైట్గా కనిపిస్తుంది, నాకు వద్దు అని అనుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఆల్టర్నేట్ సొల్యూషన్ is the అప్పటికప్పుడు కొంచెం మనం బ్లాక్ చేయాలంటే న్యాచురల్ ప్రాసెస్లో ఎలా చేయాలి.
అవును, వెతకాల్సి
ఓకే, సో ఈ ఇండిగో లీఫ్ తెలుసు కదా, సో ఈ నీలి ఆకు, ఎస్.
అవును సార్, నీలి ఆకు.
సో ఈ ఇండిగో లీఫ్ మనం నార్మల్గా we can take it from anywhere, it is available in the forest areas and different different types of greeneries area ఎక్కడ ఉంటే అక్కడ మీరు చూస్తే మీకు ఉంటుంది. You can search in the net also. And ఆ ఆకు తీసుకొని మనకు ఎండ పెట్టాలి. యాక్చువల్గా ఒక గంట మీకు ఎండకు పెట్టేసి ఆ తర్వాత పౌడర్ చేయాలి. పౌడర్ బాగా పౌడర్ అవ్వాలి. అది బాగా పౌడర్ అయిపోతే ఆ ఇండిగో ఆకు లీఫ్ పౌడర్, ఓకే, ఇండిగో ఆకు పౌడర్ మనం ఏం చేయాలంటే దానిలో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసేసి we have to keep it for half an hour, అర్ధగంట ఉంచాలి. అర్ధగంట తర్వాత we have to apply on the hairs.
Yeah, so it will become black. Okay, so this is one of the best remedy అని మనం చెప్పొచ్చు. And we have to keep it for yeah one hour మనం ఉంచితే మనకు బ్లాక్ అయిపోతాయి.
Natural వేలో.
సో బ్లాక్ అయిపోతే తర్వాత మనం వాష్ చేయొచ్చు after one hour. Okay, so then it may survive for one week or ten days. Then after that once again చేయాలి. ఇట్లా టూ టు త్రీ మంత్స్ మీరు ఈ type life style changes, food pattern changes చేసి ఆ తర్వాత ఈ టైపు మీరు ఈ టైప్ ఈ ఇండిగో ఆకు పౌడర్ మీరు అప్లై చేశారంటే మీకు కంప్లీట్గా అగైన్ రికవరీ వచ్చేస్తుంది.
ఓకే.
యా, అండ్ దానిలో ఇన్ కేస్ మీకు సపోజ్ ఓకే ఇక్కడ మీకు సపోజ్ బ్లాక్ వద్దు, మీకు కొంచెం బ్రౌనీస్గా కావాలి ఎట్లా అనుకుంటే you can apply that henna powder.
Henna powder.
Yes, henna powder also మీరు అప్లై చేయొచ్చు. Okay, henna leaf powder.
అవును.
So that is also same same process only. Otherwise this kind of powder also available in the even online.
online.
So that also you can buy if you are not able to do that. But దానిలో కొన్ని కల్తీ ఉంటుంది మనకి, కాబట్టి కొంచెం డిఫరెన్స్ వచ్చేస్తాయి అక్కడ. సో ఎలా రాకుంటే ఉండాలంటే మనం ఓ సొంతంగా తయారు చేయాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇది మీరు అప్లై చేస్తే మీకు హెయిర్ బ్లాక్ కావాలంటే బ్లాక్ అవుతుంది, లేకపోతే మీకు బ్రౌనీస్ కలర్ కొంచెం రావాలి, ఫ్లాషీ లుక్ రావాలంటే హెనా పౌడర్ యూజ్ చేయాలి.
Okay okay
okay, so ఫర్దర్గా ఇన్ కేస్ ఎవరికైనా సరే హెయిర్స్ చాలా ఊడిపోతుంది, లేకపోతే గుచ్చాలు గుచ్చాలు పోతుంది, and lot of hair fall is there, and వాళ్ళకు లైక్ ఎన్ని మెడిసిన్స్ వాడినా సరే కూడా వాళ్ళకు తగ్గడం లేదు, లైక్ మినోడాక్సిల్ లోషన్స్ అన్నీ అప్లై చేసినా లేకపోతే స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినా సరే కూడా వాళ్ళకు తగ్గడం లేదు అంటే so they can approach my clinic. Okay, they have to take appointment, they have to come, and my number is there on the screen, so they can call me and they can come to my clinic. I have the best solutions for all sort of hair problems.
okay, thank you so much.
Yeah, thank you.